ఈ స్థలంలోకి ఈమె రాకపోతే ఎప్పుడో చనిపోయేది. ఆమె రొమ్ము తూట్లు తూట్లుగా అయిపోయింది, ఆపరేషన్ జరిగి క్యాన్సర్ అని. ఈ స్థలంలోకి వచ్చినప్పుడు అమ్మ ఎట్లా ఉండేది అది?
ఘోరంగా ఉన్నది సార్. చాలా విపరీతమైన బతుకుతో వచ్చిన నేను. అసలు ఇక్కడ వచ్చిన రోజు అసలు నాకు ఆలత లేకుండా ఇద్దరు మనుషులు పట్టుకొచ్చారు. కానీ ఈ రోజు మాత్రం నేను ఒక్కదాన్నే వచ్చిన ప్రశాంతంగా.
ఈ చెయ్యి కూడా లేపటానికి లేదు అమ్మకే. ఈ సైడే కదమ్మా?
ఈ సైడే.
గట్టి రాయి ఇంత దూది పెడితే కూడా చీమి దాంట్లో నుంచి అమ్మా ఎన్నిసార్లు అనుకున్నావు చనిపోవాలని?
చాలాసార్లు అనుకున్నా చనిపోవాలని. కానీ
పోయిన వారం భర్త, కూతురు, ఇంకెవరెవరు వచ్చారు కదా మీ వాళ్ళు?
మా కూతురు, మా భర్త, నేను ముగ్గురం వచ్చేసినాం ఇక్కడ.
Praise the Lord. నిజంగా ఆ రొమ్ము బాధ చిన్నది కాదు కదా. ఎంతకాలంగా అమ్మ బాధ అది?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
ఏ హాస్పిటల్లో చూపించుకున్నావు?
ఎంఏజీ హాస్పిటల్కి వెళ్ళినాము. ఇంకా చాలా చాలా తిరిగినాం. ఇంకా హాస్పిటల్ గురించి నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు. ఇక చెప్పిన వాళ్ళ కల్లా తిప్పుకుంటూ వచ్చిండు. దేవరకొండలో కూడా 2-3 హాస్పిటల్ తిప్పిండు. అయినా ఎక్కడ పోయినా అసలు బాగా కాలేదు నాకు.
అసలు మీది ఏ ఊరు? ఏ ఊరు?
మాది ఖానాపురం, డెండి మండలం ఖానాపురం.
శారదా, నువ్వు నిజం చెప్పు, అసలు నువ్వు బ్రతుకుతానికి ఛాన్స్ ఉందా?
లేదు, లేదయ్యా. నేనైతే ఆశ వదులుకున్నా, బ్రతుకు మీద మాత్రం ఆశ వదులుకున్నాను.
అసలు వాసన ఎట్లా తెలుసా అమ్మా? ఎంత వాసన అసలు అది?
చాలా ఘోరంగా వచ్చేది.
ఇక పక్కనే ఉండడానికి లేదు ఈమె దగ్గర. చీమితో అది కుళ్ళిపోయి చీమితో ఆ రొమ్ములో నుంచి వచ్చేస్తుంది. అక్కడ కూర్చుని అల్లాడిపోయి వీళ్ళ ఎవరో మీ మేనత్ కూతురు టీవీలో చూసి ఏమని చెప్పింది నీకు?
మా మేనత్త కూతురు,
ఏమని?
టీవీలో చూసి ఇక్కడ గుర్రం కూడా పోదాము, అక్కడ స్వస్థత కలుగుతుంది నీకు, అక్కడ బాగా అవుతుంది, అక్కడ వెళ్దామని ఇక తీసుకొచ్చింది. ఇక్కడ వచ్చిన రోజు ఇద్దరం వచ్చినాం. ఇక అప్పటికా నుంచి ఇక ఇక్కడే వస్తున్నాయి. ఇక కానీ
ఫోన్లో ప్రార్థన చేశాక వెంటనే ఏమైందమ్మా అది?
స్వస్థత కలిగింది నాకు, మంచిగా అనిపించింది. ఇక 3 పూటల భోజనం, నేను ఇక్కడ రాకముందుకు అసలు అన్నం గిట్ట తినేదాన్ని కాను. మంచిగా 3 పూటల భోజనం చేసేది, ప్రశాంతంగా ఉండేది.
Praise the Lord. అసలు అది చూపించకూడదు కదా, అది సెలలో చూపించారు. అది నాకు అది అప్పుడు చీమితో వాసనతో ఉన్నప్పుడు కోలేదు, తర్వాత తీశారు. అది చక్కగా ఎర్రగా ఇప్పుడు ఎట్లయిపోయిందమ్మా అది? ఇప్పుడు ఏ సైజులో ఉంది ఇప్పుడు మొత్తం?
కొద్ది కొద్దిగా మా ఇప్పుడు 3 వారాల నుంచి కొద్ది కొద్దిగా ఎర్రగా అవుతుంది సైడ్లు ఎమ్మటి.
మొత్తం రెడ్. పోయిన వారం ఇలా ప్రేయర్లు చేస్తుంటే కింద పడిపోతే వాళ్ళ పిల్లల భర్త అందరూ భయపడిపోతున్నారు ఈమె మీద. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి నిజంగా ఈ స్థలానికి రాకపోతే ఈమె చనిపోయేదండి.
నిజంగా చనిపోయేదాన్ని నేను. నాకు బ్రతుకు మీద ఆశ ఉండలేదు.
ఎందుకంటే ఆ రొమ్ము భాగం అంతా తూట్లు అయిపోయి హోల్స్ పడిపోయినాయి కదమ్మా అది.
మొత్తం ఇంత ఏడేళ్ళు అయిపోయింది. ఇక గడ్డ గిడ ఇంత గడ్డ ఉన్నది. ఇక
అసలు ఆ గడ్డ ఎవడైనా కరిగిస్తాడా? మరలా ఆపరేషన్ చేసి బాగు చేయగలుగుతారా? తండ్రి నా ద్వారా. వాళ్ళ భర్త ఏడ్చాడండి, ఆయన చాలా ఏడ్చాడు. ఏమైతే నేను బ్రతకనయ్యా అని చెప్తుంది, ఇక్కడికి వచ్చాక బ్రతకపోవటం లేదమ్మా. అసలు ఆ ఆలోచన చూడండి, ఆ బాధకి భరించలేక బట్టలు తీసేసి పరుగులు పెట్టాలని చూస్తుంది ఆవిడ.
ఇలా ఎంత దారుణమైపోద్ది చూడండి, ఎంత అవమానం అయిపోద్ది ఊర్లో చెప్పండి. బట్టలు తీసి రోడ్లో ఉరికితే నేను ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని బాగు చేస్తాను కనుక నేను చెప్పానమ్మా, నా ద్వారా బాగైపోతావు తల్లి, ఏం బాధపడకు, నీకు వీలున్నప్పుడు వచ్చి కనపడి వెళ్ళు, పూర్తిగా తగ్గిపోద్దని మాట ఇచ్చాను. నిన్న ఫోటో తీసి చూపించారు, పూర్తిగా రెడ్ అయిపోయింది, నార్మల్ అయిపోయింది గాయం. హల్లెలూయా.